నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ మనము qualityof life అంటే ఏమి? అంటే జీవితంలో నాణ్యత. ఈ టాపిక్ ఇంటర్నెట్లో, యూట్యూబ్లో చాలాసార్లు చాలామంది డిస్కస్ చేశారు. కానీ ప్రాక్టికలీ qualityof life అంటే ఏమి, జీవితంలో నాణ్యత ఎలా తీసుకురావాలి, ప్రాక్టికలీ దీని అర్థమేమి? యూట్యూబ్లో చాలామంది లైఫ్ కోచ్లు లైఫ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని దీర్ఘ ప్ర ప్రసంగాలు చేసే వ్యక్తులు ప్రాక్టికలీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది సూచనీయమే కానీ తప్పని ప్రక్రియ. మనుషులు తమ జీవిత జీవన ప్రమాణాలు పెంచుకోవడానికి ఎదుటి మంది అంటే ఎదుటి మనిషిని అప్రోచ్ అయితే దాని పరిణామాలు ఇలాగే ఉంటాయి. అసలు మనం ఇవాళ జీవన ప్రమాణము అంటే దాని అర్థమేమి? జీవన ప్రమాణము, quality of life. First type of lifes discuss చేసుకోకుంటే qualityof life ఏమి అనేది చచ్చినా తెలియదు. కానీ చాలామంది ఇవన్నీ దాటివేసి ఇవన్నీ డిస్కస్ చేయకుండా సొసైటీ సొసైటీలో అభద్రతా భావము, నిర్లిప్తత, ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి సొసైటీని తప్పుదారి పట్టించి అసలు qualityof life మేము చెప్పిందే కరెక్ట్, ఇదే qualityof life అని ప్రచారం చేస్తూ తమ పొట్ట గడుపుకుంటున్నారు, పొట్ట కోసుకుంటున్నారు, పొట్ట పోసుకుంటున్నారు సారీ. అయితే మనము మంచి మార్గంలో చాలా ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ మనం డిస్కస్ చేస్తాం కనుక ఏమాత్రం జంకకుండా మనం ఇవాళ వేలాది మంది యొక్క life quality లైఫా లేదా తొంభై ఎనిమిది శాతం మంది quality లేకుండానే జీవితాలు గడుపుతున్నారా, అసలు ఈ సొసైటీలో ఏం జరుగుతుంది, దీని గురించి మనము చాలా అంటే క్లియర్ కట్గా అర్థం చేసుకుందాం. మన జీవితాలు ఎలా ఉన్నాయో మనమే బేరీజు వేసుకుందాం. అసలు జీవితంలో నాణ్యత మనమే డిసైడ్ చేసుకుందాం. మనమే కాన్ఫిడెంట్గా జీవితం గడుపుదాం. పది మంది యొక్క అభిప్రాయము తెలుసుకోవటంలో తప్పు లేదు. పది మంది అంటే అభిప్రాయము తెలుసుకోవటంలో తప్పు లేదు. కానీ ఈ జనాలు ఉన్నారు కదా, వీళ్ళ అభిప్రాయం ఎంతవరకు మన జీవితానికి సూట్ అవుతుంది, అసలు వీళ్ళ దగ్గర అభిప్రాయ సేకరణ చేయవచ్చా, నా జీవితం నాకు అర్థం కావటం లేదా? చాలా క్రిటికల్ క్వశ్చన్స్, చాలా ఈజీ సమాధానాలు. qualityof life decide చేయడానికి కొన్ని ప్రశ్నలు మనకు మనమే వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మీరు ఒక విషయం గమనించండి, ఈ qualityof life decide చేసేది మనము కానే కాదు, మన చుట్టూ ఉన్న సంఘం కానే కాదు. జీవితం ఎలా గడుస్తూ ఉంటుందో దాని ప్రకారం మనం నిర్ణయాలు ఏమి తీసుకుంటూ ఉంటామో అదే మన జీవితం యొక్క quality ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. ప్రతిసారి మనపై మనము నింద వేసుకోవటము శోచనీయము, మూర్ఖత్వం.
లైఫ్ని quality తో ముడిపెట్టి అనవసరంగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి లబ్ధి పొందటం వల్ల వాళ్లకు లాభం కానీ మన qualityof life ఏమాత్రం ఇంప్రూవ్ కాదు. అయితే ఇవాళ అసలు qualityof life అంటే ఏమి? లైఫ్లో quality ఉండాలనా? quality కి లైఫ్కి ఏమైనా సంబంధం ఉందా? quality లేకుంటే life వేస్టా? Let's discuss. ప్రాక్టికల్గా డిస్కస్ చేద్దాం. ఇలాంటి డిస్కషన్ జనరలీ మీకు యూట్యూబ్లో ఎక్కడ కనిపించదు. quality life lead చేయాలంటే ఏమేం చేయాలి? అది యూనివర్సల్ థంబ్ రూల్ కాదు. qualityof life lead చేయాలంటే ఏమేం చేయాలి అంటే అవేం కిరాణా సరుకులు కాదు తెచ్చి లైఫ్లో పెట్టుకోవడానికి, ఒక కుక్కర్లో వేసి వండడానికి. జీవితంలో ప్రమాణాలు అంటే ఏమి ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. కోట్లాది మంది కోట్లాది విధంగా తమ జీవితాలను మలుచుకుంటూ గడుపుకుంటూ ఉంటారు. నూట నలభై ప్లస్ కోట్ల మంది నూట నలభై ప్లస్ కోట్ల విధాలుగా తమ జీవితాలు నడుపుకుంటూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది. అయితే ఈ జీవితాలు నడవడం, నడిపియటం ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, అందరు గమనించాలి. ఇప్పుడు నా వీడియో అయినటోళ్ళు ఏమాత్రం నిరుత్సాహపడద్దు. ఒకటి గమనించండి, జీవితం నడుస్తూ ఉంటుంది, గడుపుతూ ఉంటారు. అయితే కొంతమందికి జీవితం మలుచుకునే అవకాశాలు లభిస్తాయి, కొంతమందికి జీవితాలు సరిదిద్దుకునే అవకాశమే లభించదు. ఈ అవకాశాలు లభించని వాళ్ళు దాదాపు ఎనభై శాతం ఉంటారు. ఈ ఎనభై శాతం మందిలో అభద్రతాభావం కలిగించేదే ఈ qualityof life అనే వర్డ్. అదృష్టము దురదృష్టము మన జీవితాన్ని ఎలా వరించి దాన్ని శాసిస్తుందో, అందుకోసం పూర్వకాలంలో అదృష్టం బాగాలేదు అంట, qualityof life lead చేయగ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు అని అర్థం.
అదృష్టము అని మనం ఫ్రీక్వెంట్గా అంటుంటాం కదా. పాతకాలంలో qualityof life లేనివాడు అంటే దురదృష్టవంతుడు అని సింపుల్గా అనేవాడు. దాన్ని వీళ్ళు దీన్ని qualityof life అని ఇంగ్లీష్లో వాడి జీవితంలో ప్రమాణాలు అని కొత్త పదం తీసుకొని వచ్చి దాన్ని మార్కెట్లో పెట్టి అమ్ముకుంటున్నారు. అంతే తప్ప అదృష్టము దురదృష్టము అనేది వేల కోట్ల సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి అంటే మనిషి ఎప్పటి నుంచో ఉన్నాడో అప్పటి నుంచి దు అదృష్టము దురదృష్టము అనేది రెండు విభాగాలు జీవితంలో ఉండే ఉన్నాయి. దాన్ని కొత్తగా మార్కెట్ చేసుకుంటున్నారు అంతే తప్ప ఇక్కడ వీళ్ళు పీకేదేం కొత్తది లేదు. అయితే నూట నలభై కోట్ల మంది అంటే నూట నలభై కోట్ల టైప్ ఆఫ్ జీవితాలు ఇవి గడుస్తున్నాయి. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితం అంటే పోరాటం అని కొన్ని సాంగ్స్ కూడా ఉంటాం మనం. యాక్చువల్లీ జీవితం అంటే పోరాటం. ఈ నాణ్యమైన డిసిజన్స్ తీసుకోగలమా? నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, జీవితంలో నాణ్యతలు ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణ్యత ఉంటుంది. అందరికీ ఒకటే నాణ్యత అంటించరాదు. ఇది స్పష్టం. Quality parameters are totally different for different people. మీరంతా ఈ వీడియో వినేటోళ్ళు, డిప్రెషన్లో పోయేటోళ్ళు, నేనేం చేయలేకపోతున్నా అనుకునేటోళ్ళు ఇది కామ్గా వినండి. నేనేం పెద్ద సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాదు, నా మనసులో ఉన్న మాట మీ ముందర పెడుతున్నా, జాగ్రత్తగా వినండి. qualityof life అనేది ఒకరు డిసైడ్ చేసే ఇది కాదు. మీ జీవితంలో quality నే లేకపోతుండొచ్చు, కానీ quality కన్నా జీవితం పెద్దది. ఇది క్లియర్గా చెప్తున్నా, మీరు అందరు క్లియర్గా బ్రెయిన్లో పెట్టుకోండి. quality కన్నా జీవితం పెద్దది. జీవితం గడుస్తుందా లేదా ఇది చాలా ముఖ్యం, ఫస్ట్ ప్రయారిటీ. చాలామంది జీవితంపై విరక్తి చెందుతుంటారు. ఈ జీవితంపై విరక్తి చెందడం మానేసేయండి. That is the first sign of quality of life. ఈ డిప్రెషన్లో వెళ్ళిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, వేరే వాళ్ళని కొట్టడం, చంపడం, ఇవన్నీ quality కొరబడుతుంది అనేది ఫస్ట్ ఇండికేషన్స్ ఇవి.
మీ జీవితంలో quality కొరబడితే అది వేరే చోట దాని అక్కస్సు వెళ్ళ కక్కుకోవడం మానేసేయండి. అప్పుడే qualityof life మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు గడుపుతున్న life మీ ప్రకారం మీ ప్రయత్నం కొద్దీ అది క్వాలిటీనే. ప్రతి మనిషి చేతులారా తన లైఫ్ని కొల్ అంటే పాడు చేసుకోవాలి అని ఏమాత్రం అనుకోడు. ఇది స్పష్టత ఉండాలి. మానవ ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది, కొనసాగుతూనే ఉంటుంది. సక్సెస్ఫుల్ అవుతాడా లేదా అనేది అది మిలియన్ డాలర్ క్వశ్చన్. సో మనము కామ్గా కామ్గా ఈ qualityof life ఉందా లేదా అనేది పక్కన పెట్టి జీవితాన్ని కొనసాగించాలి. ఈ జీవితం కొనసాగుతూ ఉంటే దాంట్లో quality యాడ్ చేయొచ్చా లేదా అనేది మనము తర్వాత డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ జీవితం కొనసాగుతుందా? రైట్. ఎవరిని హాని కలిగించకుండా జీవితం కొనసాగలా చేసుకుంటున్నామా? రైట్. నెక్స్ట్ ఈ ఈ కొనసాగుతున్న జీవితంలో quality యాడ్ చేయొచ్చా? అయితే ఇప్పుడు మనం quality అంటే ఏమి డిస్కస్ చేద్దాం. qualityof life lead చేయాలని అంటే కొంతమంది మనశ్శాంతి కావాలి, అంటే మెంటల్ పీస్ కావాలి, కొంతమంది డబ్బు కావాలి అని రెండు భాగాలుగా దీన్ని విభజిస్తారు. మనం జనరల్లీ చూస్తుంటాం, life లీడ్ చేయాలంటే డబ్బులు కావాలి భయ్, life లీడ్ చేయాలంటే మెంటల్ పీస్ కావాలి. ఈ రెండో కదా మనం విన్నది, కరెక్ట్గా విన్నాం మనం, ఏం తప్పేం లేదు దాంట్లో. అయితే ఈ రెండు లభించని పక్షంలో మీ జీవితంలో quality లేనట్ట. ఈ రెండు లేని పక్షంలో మన జీవితంలో క్వాలిటీనే లేనట్ట. ఒకసారి ఆలోచిద్దాం. నా ప్రకారం ఎనభై ఐదు శాతం మంది దగ్గర లేదా తొంభై శాతం మంది దగ్గర డబ్బులేమి సమస్య ఉంది. ఎనభై శాతం అనుకోండి, డెబ్బై ఎనభై శాతం దగ్గర డబ్బు లేని సమస్య ఉంది. కానీ మెంటల్ పీస్ లేని వాళ్ళు తొంభై ఐదు శాతం ఉన్నారు. కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఎందుకంటే డబ్బు ఉందా లేదా అంటే బ్యాంక్ అకౌంట్ చూపించచ్చు, ఆస్తులు చూపించచ్చు, భూములు చూపించచ్చు, బిల్డింగ్లు చూపించచ్చు, బంగారం చూపించచ్చు. కానీ మనశ్శాంతి ఉందా లేదా అని అడగండి. కొంతమంది డైరెక్ట్గా ఒప్పుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా ఒప్పుకోరు. అంటే చూపించాలా లేదా అనేది ఇది మనిషిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ మెంటల్ పీస్, డబ్బు లేని వాళ్ళ జీవితాలు అంటే ఇంకా శూన్యమేనా, quality లేనట్టేనా?
అంటే కానే కాదు. ఈ మనిషి గడుపుతున్న జీవితం, అన్ని జీవితాలు నాణ్యమైనవే. నాణ్యత పక్కవాడిని చూసి కాపీ కొట్టడంలో లేదు. నాణ్యత ఉండొచ్చు, జీవితాంతం నాణ్యత లేకపోతుండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు పొట్ట గడవటమే కష్టం. ఈ పొట్ట గడవటం కష్టం ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లభించింది అనుకోండి, మంచి తిండి లభించడమే మీ జీవితంలో నాణ్యత కలిగి ఉండటం. కట్ చేసుకొని ప్రశాంతంగా కడుపు నిండా తిని పడుకోండి. నెక్స్ట్, మీ జీవితంలో అంటే మీరు అనుకున్నవి అంటే పొట్ట గడుస్తుంది, కానీ మీ జీవితంలో అసంతృప్తి ఉంది. మీరు గమనించవలసింది, ఈ జీవితంలో అసంతృప్తి అనేది ఎక్కడ మొదలవుతుంది, దాని మొదళ్ళు ఎక్కడున్నాయి, రూట్స్ ఎక్కడున్నాయి? నేను నా జీవితాన్ని కంపేర్ చేసుకొని డిప్రెషన్లో పోతున్నానా, లేదా నా జీవితంలో నేను అనుకున్నది సాధించలేకపోతున్నానా? ఈ రెండు విషయాలు మీరు బేరీజు వేసుకుంటే అసలు జీవితంలో పక్కవాడిని చూసి కాపీ కొట్టలేకపోతున్నాను అని వెళ్ళిందనుకోండి, దాన్ని తీసి పక్కన పారేయండి. రెండోది, నేను అనుకున్నది జీవితంలో సాధించలేకపోతున్నాను. ఈ ఆస్పెక్ట్లో కూడా నేను పక్కవాడిని చూసి ఇన్స్పైర్ అయ్యి సాధించలేకపోతున్నానా, లేదా నా మనసుకు తోచింది అది కావట్లేదా? ఈ రెండు ఆలోచించండి. దీంట్లో పక్కవాడిని చూసి నేను నా మనసులోని భావాలను ఉత్పన్నమై దాన్ని చేయలేకపోతున్నానంటే తీసి పారేయండి. మీ మనసులో మీరు అనుకున్న పనులు కావట్లేదు అంటే దానికి కొన్ని ఉపాయాలు ఉన్నాయి. సెల్ఫ్ కంట్రోల్ ఉంది, ప్లానింగ్ ఉంది, డిసిప్లిన్ ఉంది, చాకచక్యం ఉంది, టైమింగ్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది. దీనిపై ఫోకస్ పెట్టడం వల్ల మీ qualityof life కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది. Quality of life, quality అంటే ఏమి? ఫస్ట్ మీకు మనసుకు తోచింది జరుగుతుందా, దాంట్లో కొద్ది శాతం జరుగుతుందా అంటే qualityof life మీ మీ లైఫ్లో మొదలైంది. quality అనేది మీ లైఫ్లో ఎంటర్ అవుతుంది అని అర్థం. ఏమాత్రం డిప్రెషన్ అవసరం లేదు.
పక్కవాడిని కాపీ కొట్టడం qualityof life ఏమాత్రం కాదు. స్పష్టత పెంచుకోండి లైఫ్లో, తర్వాత చూద్దాం ఏమవుతుంది life. అర్థమవుతుందా? అంటే quality ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న మార్పులకు మీ జీవితంలో జరుగుతున్న మార్పులకు ఏమాత్రం సంబంధం లేదు. జాగ్రత్త. సొసైటీలో జనాలు ఎలా డబ్బు సంపాదిస్తున్నారో, సొసైటీలో ఎలాంటి బతుకులు బ్యాక్డోర్లో బతుకుతున్నారో, తెర వెనుక జీవితాలు ఏమున్నాయో, వాళ్లకు డబ్బులు ఎలా సమకూరాయో, ఆస్తులు ఎలా వచ్చాయో, వాళ్లకు గవర్నమెంట్ జాబ్ లక్కీగా వచ్చిందో, రికమెండేషన్తో వచ్చిందో, వాడు సాఫ్ట్వేర్లో జా జాబ్ జాయిన్ అయ్యాడు, వాడు సాఫ్ట్వేర్ జాబ్ ఎన్ని రోజులు ఉంటుందో లేదో, అంటే అనిశ్చితి of quality of life and permanent quality of life, ఇవి రెండు కూడా మనం బేరీజు వేసుకోవాలి. మనం తాత్కాలిక సుఖం సొసైటీలో చూసి అదే కాపీ కొడదామని చూస్తే మన life తాత్కాలికంగానే ముగి ముగిసిపోతుంది, కొనసాగదు, ముగిసిపోతుంది. జాగ్రత్త. కొనసాగటం ముఖ్యం. qualityof life కోసం పాకులాడి మధ్యలో జీవితం ముగిసిపోవటం మనకు ముఖ్యం కాదు, కాదు, కాదు. కాబట్టి మన జీవితం కొనసాగుతుంది. సొసైటీలో వచ్చే చేంజెస్ తప్పనిసరిగా మన జీవితంలో రావాలి అనటం, తక్షణమే రావాలి అనటం అనుకోవటం మూర్ఖత్వం. సొసైటీ అనగా కోట్లాది జనాలు లీడ్ చేస్తున్న విధానము, దాన్ని కాపీ కొట్టాలి అని రూలేం లేదు. నీ జీవితం, నీ జీవన విధానం, నీకు తోచింది చేయటం చాలా ముఖ్యం. అదే qualityof life. Quality అంటే పక్కోడి quality నీ quality కాదు. పక్కా ఆమె మీ ఆవిడ కాదు, అదే పచ్చిగా చెప్తున్నాను. అది ఎంత కరెక్టో ఇది కూడా అంతే కరెక్ట్. అర్థమైందా? ఎట్లా జాబ్స్ మీకు ట్రాన్స్ఫర్ కావు అంటే పక్కోడు ఎవడో సాఫ్ట్వేర్ చేస్తుండు, బాబు నాకు బోరు కొట్టింది ఈ జాబ్ నీకు తీసుకో అని ఇవ్వడానికి లేదు కదా. అట్లనే ఆయన quality of life parameters వేరే, మీ life quality పారామీటర్స్ వేరే. ఆ జాబ్ మీకు ఎట్లా ఇవ్వలేడో ఆయన qualityof life కూడా మీకు ట్రాన్స్ఫర్ చేయలేడు. ఇంకో ఇంకో పాయింట్ ఉంది. జనాలు చెప్పే విధానం అవలంబిస్తే మీ లైఫ్లో quality తప్పకుండా రాదు. మీ లైఫ్లో పక్కవాడి సలహాలు విని quality ఇంప్రూవ్ చేసుకోవడానికి పోతే తప్పకుండా ఆ విషయం కాదు, అయినట్టు అనిపిస్తుంది కానీ కాదు. మీ మనసుకు అది నచ్చని విషయం, కానీ మీరు పాటిస్తూ ఇన్స్పైర్ అవుతున్నారు అనుకుంటారు. ఇన్స్పైర్ కావటము, ప్రాక్టికలీ life లీడ్ చేయటము రెండు టోటలీ డిఫరెంట్ సబ్జెక్ట్స్. మనం కొన్ని వీడియోల్లో డిస్కస్ చేద్దాం, ప్రాక్టికలీ ప్రూవ్ చేస్తాను నేను.
కాబట్టి qualityof life అనేది ఒక సెకండ్ ఆర్ థర్డ్ ప్రయారిటీ మన లైఫ్లో ఉండాలి. quality ఉండొచ్చు, లేకపోతుండొచ్చు. quality లైఫ్లో వస్తుండొచ్చు, జీవితాంతం quality లేని లైఫే లీడ్ చేస్తుండొచ్చు. కాబట్టి ఉంటుందో ఊడుతుందో అని హ్యాంగ్ చేసే మధ్యలో ఊగిసలాడే ఈ quality ని మన లైఫ్లో నుంచి పక్కకు దోసి జీవితం ఎలా వస్తుందో దాన్ని సరిదిద్దుకొని సరిపెట్టుకొని మనం ఎలా వెళ్ళగలము అనేది ఒక middle class person, up upper middle class person, lower middle class person అంటే బిలో పవర్టీ లైన్ పర్సన్కి చాలా ముఖ్యం. ఈ ఫ్యాన్సీ వర్డ్స్, ఇంగ్లీష్ వర్డ్స్ బారిన పడి మీ జీవితాలను మభ్యపెట్టుకొని నాశనం చేసుకోకండి. రాబోయే వీడియోలో జీవితం సిరీస్లో తప్పకుండా జీవిత నాణ్యత గురించి, జీవితం ప్రాధాన్యత గురించి మీ అందరితో డిస్కస్ చేస్తాను, చేస్తూనే ఉంటాను అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ తప్పకుండా షేర్ చేయండి. మీ జీవితంలో నాణ్యత తప్పకుండా తనంతకు తానే పెరుగుతుంది. దీనికి కావాల్సింది ఓపిక, శ్రమ మాత్రమే. లక్కును మీరు శాసించలేరు గనక శ్రమను నమ్ముకుంటే లక్కు మీ జీవితంలో రాక తప్పదు అని తెలియజేసుకుంటూ నమస్కారం.